భవానీ దీక్షల విరమణకు ఇంద్రకీలాద్రిపై ఏర్పాట్లు చేసేందుకు సిద్ధమవుతున్నారు ఆలయ అధికారులు. డిసెంబర్ నాలుగున జరిగే Kalasha Jyothi Uregimpu కార్యక్రమం విజయవంతం చేయాలని ఆలయ సిబ్బందిని ధర్మకర్తల మండలి చైర్మన్ బొర్రా రాధాకృష్ణ ఆదేశించారు. అలాగే దీక్ష విరమణలో ఎలాంటి ఇబ్బందులు కలగకుండా ఏర్పాట్లు చేయాలని సూచించారు. ఏర్పాట్లపై చర్చించేందుకు ఆలయ అధికారులు సిబ్బందితో సమావేశమయ్యారు. ఆలయ అధికారులు, వైదిక కమిటీ, అలాగే ఇంజనీరింగ్, ఫెస్టివల్, అన్నదానం, ప్రసాదాల తయారీ సిబ్బంది సమావేశంలో పాల్గొన్నారు. ఇరుముడి పాయింట్లు, హోమగుండాలు ఏర్పాటుపైన చర్చించారు.
ఇక్కడ ఫైర్ ఎక్స్టింగ్విషర్స్ పెట్టుకుంటారు. కొండపైన, కొండ కింద ఇంజన్లు ఏదో ఏర్పాటు చేసుకుంటారు. తర్వాత
సార్, ఫైర్ అనేది మనం ఒక ఇక్కడ ఉంది పెడుతున్నాం కదా, మూడు హోమగుండాలు. ఆ టెంపుల్లో ఒకటి ఉంటుందా? Fire engine most important.
Next A P S P D C L వాళ్ళు ఉంటారు. విద్యుత్ supply twenty four into seven అనేది వాళ్ళు మనం కోఆర్డినేట్ చేసుకోవాలి. ఇక్కడ ఉండే ఎలక్ట్రిసిటీ చూసే ఇంజనీర్లు వాళ్ళతో తాత్కాలిక విద్యుత్ అలంకరణ మరియు క్యూ మార్గమునందు ఏర్పాటు చేసిన తాత్కాలిక విద్యుత్ అలంకరణ పరిశీలించి ఫిట్నెస్ సర్టిఫికేట్ కూడా తీసుకోవాలి.
Electrical inspector.
Irrigation వాళ్ళు భక్తులు స్నానం చేసే దగ్గర వాళ్ళు పెడతారు ఎలాగో. తర్వాత బ్యారికేడింగ్, ఘాట్ల వద్ద వాటర్ లెవెల్ ఎప్పటికప్పుడు చూసుకుంటారు. నెక్స్ట్ ఫిషరీస్, లైఫ్ జాకెట్లు సంథింగ్ వాళ్ళు ఏదో ఉంటారు. కానీ ఎవరు ఏం చేసినా అందరూ కూడా లక్షల లక్షల్లో డబ్బులు అడుగుతారు అందరూ సింపుల్గా. ఐఎన్పిఆర్ ఎలాగో తెలుసు. భవానీ దీక్ష
పేరు మీద కొన్ని పెట్టారు కదా సార్.
కాదు సార్, జంక్షన్లో పోలీసులు పెట్టినా ఇక్కడే ఇస్తారు.
దీక్షల వరకు చెప్పండి ఒకసారి. అంటే లేకపోతే లేదని చెప్పండి, లేదా నాలుగో తారీఖు కలశ జ్యోతితో స్టార్ట్ అవుతుందని చెప్పండి. ఒకసారి మీరు చెప్పండి ఏమేమి ఉంటాయి.
ఇవాళ కార్తీక సోమవారం, ఆఖరి సోమవారం అండి. మధ్యాహ్నం రెండున్నర గంటలకి మనకి శివాలయంలో లక్ష బిల్వ అర్చన కార్యక్రమం ప్రారంభం. సాయంత్రం మామూలుగా జ్యోతి ఇది మన దీపోత్సవం. రేపు మాస శివరాత్రి, లక్ష బిల్వార్చన, ఆఖరి ఆవృతమేమో అన్న యథాప్రకారం.
లెటర్ పెట్టాను సార్, అది
అందుకనే యథాప్రకారం అదే అంటే రేపు వైదిక మన.
లెటర్ పెట్టాను సార్.